simhachalam ఘటనలో మృతుల బంధువులతో కేజీహెచ్లో రోదనలు మిన్నంటుతున్నాయి. మృతుల కుటుంబాలకు ఆదుకోవాలని, సంఘటనపై త్వరితగిన న్యాయ విచారణ చేయాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం inews ప్రతినిధి రాజు అందిస్తారు.
ఈరోజు ఉదయం జరిగినటువంటి దుర్ఘటనకు సంబంధించి కూడా పలు ఆరోపణలు, విమర్శలు వినిపిస్తున్నాయి. ఏడుగురు మృతి వెనుక అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తుందని చెప్పి స్పష్టంగా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా ఏడుగురు మృతదేహాలు అయితే కేజీహెచ్ దగ్గరికి తరలించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యుల రోదనలతో ఈరోజు అయితే కేజీహెచ్ అంతా కూడా మా రోదనలతో, విషాద వదనాలతో ఏదో ప్రాంతం అంతా కూడా ఒక దారుణమైన పరిస్థితుల్లో ఉంది. అసలు ఈ సంఘటన జరగడానికి ప్రధాన కారణాలు ఏంటి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాజీ డిప్యూటీ మేయర్ జయాని శ్రీధర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు ఉదయం జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో దాన్ని ఎలా చూస్తారు?
మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగనటువంటి సంఘటనలు ఒక రాష్ట్రంలో మొన్ననే తిరుపతిలో సుమారు 8 మంది చనిపోవడం, మరి ఉత్తరాంధ్ర ఇలవేలుపు సింహాద్రి అప్పన్న ఆలయంలో తెల్లవారు 3 గంటలకి 8 మంది చనిపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనా భారతదేశంలో ఒరిస్సా కానీ కలకత్తా కానీ అనేక రాష్ట్రాల నుంచి ప్రతి సంవత్సరం కూడా దర్శనం రావడం ఎప్పుడు లేని విధంగా మరి ఒక సంఘటన జరగడం, 3 రోజుల క్రితమే కాంపౌండ్ వాళ్ళు కట్టి ఎటువంటి నాణ్యత లేకుండా గోడ నిర్మాణం చేపట్టి మరి ఈరోజు ప్రాణాలని తీయడం, మరి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి, సుమారు కోటి రూపాయల వరకు నష్టపరిహారం ఇవ్వమని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా గతంలో ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ లీక్ విషయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నష్టపరిహారం ఇచ్చారో ఆ విధంగా నష్టపరిహారం ఇవ్వాలని మీ అందరూ కూడా కుటుంబ సభ్యుల తరఫున కుటుంబ సభ్యులందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు.
అంటే గతంలో కూడా మీరు డిప్యూటీ మేయర్గా ఉన్న సమయంలో చందనోత్సవాలు జరిగాయి, ఏర్పాట్లు కూడా చేశారు. అప్పుడు ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నమైనటువంటి ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులకి అప్పట్లో మీరు సూచన చేశారు.
simhachalam దేవస్థానం చరిత్రలో ఎప్పుడు కూడా ఎటువంటి సంఘటన జరగలేదు. మరి ఈసారి మరి అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు గత 20 రోజులుగా రివ్యూ చేస్తూ ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోకుండా ఈరోజు యాక్సిడెంట్ గురి కావడం జరిగింది. రేపు రాబోయే కమింగ్ పుష్కరాల్లో కూడా మరి ఎంతమంది వేలాది మంది, లక్షలాది మంది వస్తారు కాబట్టి ఆ విధంగా మరి పుష్కరాలు, రాజమండ్రి పుష్కరాలను ముందు జాగ్రత్తగా మీరు రక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి సంఘటన ప్రకృతి విపత్తుగా చూడాలా, లేదా అధికారుల నిర్లక్ష్యంగా చూడాలా? అసలు ఆ గోడ కట్టడం దాని తాలూకా పరిస్థితుల మీద మీరు ఏం చెప్తారు?
వాళ్ళు ప్రకృతి వ్యాప్తంగా ఇది జరిగిందని చెప్తా ఉన్నారు. చాలా కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి. ఈ ఒక్క కాంపౌండ్ వాల్ ఎందుకు పడిపోయింది? కాంక్రీట్ వాల్ కట్టాలి, మరి సిమెంట్ బ్రిక్స్ వాల్ కట్టి ఒక వేలాది మంది క్యూలో నించోబెట్టి ఈరోజు రేపు రాత్రి మరి అనేక మంది ప్రాణాలు కోల్పోవడానికి కాంట్రాక్టర్ నిర్లక్ష్యమో, అధికారుల నిర్లక్ష్యమో, మరి కన్సర్న్ అధికారులందరూ కూడా డిస్మిస్ చేయాలని మీరు ఈ విధంగా డిమాండ్ చేస్తారు.
ఇప్పుడు అంటే గతంలో చూసుకుంటే మొత్తం మంత్రులందరూ కూడా ఈ కార్యక్రమం మీద సమీక్ష నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది. అధికారుల సమన్వయ లోపం అనుకోవచ్చు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
దేవస్థానం అధికారులు కానీ పోలీస్ సిబ్బంది కానీ అందరూ రివ్యూలు పెడుతూ ఊరికే ప్రెస్ మీట్లు పెడుతూ పబ్లిసిటీ కోసం చూస్తున్నారు. కానీ ఏ విధంగా ఏర్పాట్లు చేయాలని ఏమాత్రం కూడా ఈ బాధ్యత లేకుండా నిర్వహణ చేయడం వల్లే ప్రాణ నష్టం జరిగింది.
ఇక మనతో పాటు సిపిఐఎం నాయకులు ఉన్నారు. మీరు చెప్పండి, ఈరోజు సంఘటన ఏ విధంగా చూస్తారు?
ఈరోజు జరిగినటువంటి ఘటన చాలా దురదృష్టకరమైనది. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి నిజరూప దర్శనానికి లక్షలాది మంది భక్తులు వస్తూ ఉన్నారు, వస్తారని తెలుసు. ఇదేదో జనరల్ లైన్లో జరిగినటువంటి దుర్ఘటన కాదు. 300 రూపాయల టికెట్ కొని ఆ 300 రూపాయల టికెట్ క్యూ లైన్లో జరిగినటువంటి దుర్ఘటన. ఆ క్యూ లైన్లో నించున్నటువంటి సందర్భంలో అక్కడ కట్టినటువంటి గోడ కూలిపోవడం, ఆ గోడ కట్టే 3 రోజులే అయిందట. ఇది రాత్రి నేను ఆ ప్రాంతంలోనే ఉంటున్నాను. ఓ చిన్న వర్షం, ఒక అరగంట కూడా గట్టిగా కురవలేదు, చిన్న గాలి అయితే వేసింది. ఆ గాలికి గోడ పడిపోయింది అని అంటే ఏమిటి? దేవస్థానం అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఏం ఆలోచిస్తుంది? వాళ్ళు ఏం తప్పు చేశారని నేను అడుగుతున్నాను. చనిపోయిన ఏడుగురు ఏం తప్పు చేశారు? మీరు ఈవేళ 25 లక్షల రూపాయలు ప్రభుత్వం ప్రకటించింది. ఏంటి 25 లక్షలు ఎక్కడ దేమూలకు సరిపోతుంది? పక్కనే ఎల్జీ పాలిమర్స్ దుర్ఘటన జరిగినప్పుడు కోటి రూపాయలు పరిహారం ఇచ్చారు. ఎందుకనంటే వీళ్ళెవరూ తప్పు చేయలేదు. ప్రభుత్వం చేసిన తప్పుకి, దేవస్థానం అధికారులు చేసిన తప్పుకి, లేకపోతే ఎవడో ఏఈఓ కాంట్రాక్టరో కొమ్మక్కైపోయి మీరందరూ చేసినటువంటి తప్పుకి ఈ ప్రధానికం ఈ ఏడుగురు బలైపోయారు. ఇంత భయానకమైనటువంటి వాతావరణం, ఇన్ని వేల మంది ప్రజలు తల్లడిల్లిపోతున్నారే. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. స్పందించి కోటి రూపాయల పరిహారం వెంటనే ప్రకటించాలి. అలాగే చనిపోయినటువంటి కుటుంబానికి అవుట్ సోర్సింగ్ ఉద్యోగం అని స్క్రోలింగ్లో వచ్చింది. simhachalam దేవస్థానంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగం అంటే ఎవరికి 10,000 రాదు. 12 గంటలు, 13 గంటలు, 14 గంటలు డ్యూటీలు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కాదు, పర్మనెంట్ ఉద్యోగం ప్రభుత్వం కల్పించి ఆ రకంగా దేవస్థానంలో ప్రభుత్వం చేసినటువంటి తప్పుకి వాళ్ళ యొక్క పరిహారం చెల్లించుకోవాలి, బాధ్యత వహించాలి. బాధ్యత వహించేలా పరిహారం ఉండాలి, బాధ్యత వహించేలా ఉద్యోగం ఉండాలని సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే రాజకీయ పార్టీలు కావచ్చు, ఇతర రాజకీయ పక్షాల నాయకులు కావచ్చు, ఏదైతే జరిగినటువంటి సంఘటన ఉందో దీన్ని ఒక దురదృష్టకర సంఘటనగా అధికారుల వైఫల్యంగానే చూస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఏడుగురు మృతులు చెందారో వాళ్ళ కుటుంబాలకి ఇది తీరని లోటు. ఏదైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగం కాదు, పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలి, 25 లక్షలు కాదు కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.